మస్తాన్ సాయి అరాచకాలు చూస్తుంటే సైకో, రాక్షసుడు, కామపిశాచి లాంటి పేర్లన్నీ కూడా చిన్నవే అనిపిస్తోంది. వెలుగులోకి వస్తున్న ఒక్కో విషయం చూస్తుంటే గుండె ఝల్లుమంటోంది. అమ్మాయిల్ని ట్రాప్ చేయటం కానీ, డ్రగ్స్ దందా నడిపించడంలో కానీ వీడు, వీడి నెట్వర్క్ చాలా చాలా ప్రమాదంగా ఉన్నాయి. వందల మంది అమ్మాయిల్ని వీడు ఎలా మోసం చేశాడు, వాళ్ళ న్యూడ్ వీడియోలు ఎక్కడ అప్లోడ్ చేశాడు, ఈ డేటా అంతా ఇప్పుడు పోలీసుల దగ్గరుంది. తనకు పరిచయమైన అమ్మాయిల్ని ట్రాప్ చేసి న్యూడ్ వీడియోలు రికార్డ్ చేసిన మస్తాన్ సాయి వాటిని కొన్ని పోర్న్ సైట్లలో అప్లోడ్ చేశాడు. అలాగే వీటి కోసం ప్రత్యేకంగా యాప్ కూడా క్రియేట్ చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఏ పోర్న్ సైట్లో వీడియోలు అప్లోడ్ చేస్తున్నాడు, ఈ వీడియోలతో ఎన్ని లక్షలు సంపాదించాడో కూడా తెలిసి పోలీసులే షాక్కు గురయ్యారు. రిమైండ్ రిపోర్ట్లోనూ సంచలన విషయాలు వెలుగుచూశాయి. నిత్యం అమ్మాయిల జీవితాలతో ఆటలు, డ్రగ్స్తో జలసాలు, ఇదే మస్తాన్ దినచర్య. రెండు వేల ఇరవై రెండులోనే మస్తాన్ హార్డ్ డిస్క్లో వందలాది వీడియోలు ఉన్నాయి. ఏకంగా ఫోర్ టీబీ హార్డ్ డిస్క్ నిండా నగ్న వీడియోలే ఉన్నాయంటే వీడి అరాచకం ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. అటు lavanya వీడియోల విషయం తెలియగానే రాజ్ తరుణ్ వాటిని డిలీట్ చేయించాడు. కానీ అప్పటికే అవి మరో డిస్క్లోకి మస్తాన్ కాపీ చేశాడు. ఇలా చాలా వివరాలు వెలుగు చూశాయి.